Hello, hi అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ మజ్జిగ పులుసు ప్రిపేర్ చేస్తున్నానండి. మజ్జిగ చారు కూడా అని అంటారు. ఈ మజ్జిగ పులుసుని చాలా టేస్టీగా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ మజ్జిగ పులుసు వేసుకుని అన్నం తిన్నామంటే రెండు ముద్దలు ఎక్కువే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ కమ్మటి మజ్జిగ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ముప్పావు లీటర్ వరకు గడ్డ పెరుగు తీసుకున్నానండి. మేగడ పెరుగు. పెరుగు వచ్చేసి కొద్దిగా పుల్లగా ఉంటే సరిపోతుందండి, మరీ పులుపు కాకుండా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము, టేస్ట్కి తగ్గట్టుగా. ఈ పెరుగుని విస్కర్తో చక్కగా బీట్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందామండి. మనకి చిక్కగా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోవాలి, పలుచగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు పోపు వేయించుకుందాము. దానికోసం ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకుందామండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు ఐదు లేదా ఆరు వరకు కొద్దిగా దంచుకుని వేసుకోవాలి. అలాగే చిటికెడు హింగువ కూడా వేసుకుందాము. మూడు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ వరకు అల్లం తురుము వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని దంచుకుని వేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేను దంచి వేస్తున్నాను. వీటిని చక్కగా వేయించుకోవాలండి. ఇలా పోపు దినుసులు వేయించుకున్న తర్వాత మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా తరిగి ఈ పోపులో వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకుని కొద్దిగా వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో ఈ తాలింపు వేసేసుకుని కలుపుకుందాము. తాలింపు వేసుకునేటప్పుడు కొద్దిగా వేడి తగ్గిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలండి. ఈ మజ్జిగలో బాగా వేడిగా ఉన్నప్పుడు తాలింపు వేస్తే కనుక మజ్జిగ విరిగిపోతుందండి. ఇప్పుడు ఇందులో పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసి వేస్తున్నాను. పచ్చి ఉల్లిపాయలు వేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్. మజ్జిగ పులుసు అన్నంలో కలుపుకుని తినేటప్పుడు ఈ ఉల్లిపాయ ముక్క నంజుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే మనకి వడియాలు కూడా అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి, కమ్మటి మజ్జిగ పులుసు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.